అందరూ వస్తున్నారు వాళ్ళు హెచ్ఆర్ మేనేజర్ కూడా ఇక్కడ వచ్చినారు వాళ్ళు మాకు ఇన్స్ట్రక్షన్ ఇస్తారు దాని ప్రకారంగా పోతాం కాబట్టి ఎవరు కూడా కన్ఫ్యూజ్ అయ్యి ముందు చేయద్దండి దయచేసి మన వాళ్ళు కూడా ఎవరు ముందుకు వచ్చినాం చేయద్దండి

की का जय हो ऑपरेशन सिंह जय हो नरेंद्र मोदी नरेंद्र मोदी नरेंद्र मोदी भारत माता के भारत माता के भारत माता के भारत माता के, के, के तुम्हें तो दला దయచేసి వినంట వచ్చి మీ బస్సులన్నీ అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడ ఎక్కాల్సిందిగా కోరుకుంటున్నాం మన బీరప్ప గుడి ఉన్నాయి దయచేసి రైలు రావాల్సిందిగా కోరుకుంటున్నాం మీ యాజమాన్యం హెచ్ఆర్ కూడా అందరూ వస్తున్నారు భారత్ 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 పాకిస్తాన్ డౌన్ دسمم পাকিস্তান পাক্তান পাক্তানি পাবলাম না အေး yeah! barat nato ki barat nato ki